ఎట్లుర్రు బిడ్డ, మంచిగుర్రా? అందరికీ ముందుగల నాగుల పంచమి శుభాకాంక్షలు అన్నట్టు. మా ఊళ్ళే నాగుల పంచమి మంచిగా చేసుకుంటాం బిడ్డ, పుట్టకాడికి పోయి పాలు పోస్తాం అన్నట్టు. ఇక నా మన్మరాలు నేను పోయొద్దాం అనుకుంటున్నా, వస్తా అన్నది, ఎటువాయనో ఏమో ఇది. అగో అగో రావట్టే నా మన్మరాలు.
నానమ్మ, నానమ్మ, పుట్ట దగ్గర పోదామా?
ఆ అమ్మా, పోదామే, నీ గురించే చూస్తున్నానే నేను. గింత ఆలస్యం అయిందేమమ్మా? ఓ నాయమ్మనే, జడ గంటలు వేసుకున్నావా తల్లి? పాయిగా బిడ్డ, గా బుట్ట తీసుకో, మనం పుట్టకు పోయి నాగదేవతకు పూజ చేసుకొని మంచిగా వద్దాం పా బిడ్డ మొక్కొని.
అమ్మమ్మ, అమ్మమ్మ, ఆ బుట్టలో ఏమున్నాయి?
గీ బుట్టలు నా బిడ్డ, అమ్మవారికి నైవేద్యం అన్నట్టు నాగదేవతకు. పాలు, గుడ్డు, పేలాలు, కొబ్బరికాయ, పువ్వులు, పసుపు, కుంకుమ, పండ్లు అన్నట్టు. ఇక పా బిడ్డ, మనము గుడికి పోవాలి. బగ్గ మంది ఉంటారవ్వ ఆడ. ఇక మెల్లగా పోతేనే గప్పటికల్లా చేరుకుంటాం గుడికాడ. నడు బిడ్డ, ఇక బుట్ట తీసుకో పోదాము. ఇవన్నీ అమ్మవారికి సమర్పించాలన్నట్టు. ఇక దీని మీద ఓ బట్టే బిడ్డ గిట్లా ఆగది. ఇక నడు బిడ్డ, మనం పోదాము ఇక గుడికి.
అమ్మమ్మ, అమ్మమ్మ, కాలు గుంజుతున్నాయి, ఎత్తుకుంటావా?
గుడి కాడికి వచ్చేసినామవ్వా. ఇగో గిదే గుడి, అమ్మవారి గుడి. రా బిడ్డ, నా యవ్వనే, ఎంత మంచి నడిచినవవ్వా నువ్వు. అగో అమ్మమ్మలంతా వచ్చిర్రు బిడ్డ, చూసినవా? గట్ల పూజ చేయాలి మనం కూడా. పా బిడ్డ, ఇక పోదాము అమ్మవారి దగ్గరికి. ఎప్పుడొచ్చిల్లవ్వా మీలంతా? మీ పూజలు అయినట్టున్నాయి కదా. ఇక నేను నా మన్మరాలు కూడా వచ్చినాము అమ్మవారిని పూజ చేసుకోనీకే. ఇక చేద్దాం పా బిడ్డ, బుట్ట తీసుకోయే తల్లి, పుట్టకు దండం పెట్టుకో మొదగల.
సరే అమ్మమ్మ.
గా బుట్టను ఇటు ఇయ్యమ్మ, అమ్మవారికి పూజ చేద్దాం ఇక.
ఇగో అమ్మమ్మ.
ఎందుకే బిడ్డ గంతగనం మొర్రుతున్నావమ్మా? నేను గీన్నే ఉన్నా కదనే, మెల్ల మాట్లాడవ్వా. గట్ల ఒర్లకే తల్లి గుడికాడ, నా యవ్వ కదనే నువ్వు. పాయిగా పూజ చేద్దాం మనము అమ్మవారికి. నువ్వు కూడా మంచి దండం పెట్టుకో తల్లి.
అమ్మమ్మ, పుట్ట దగ్గర ఎందుకేస్తున్నావు గుడ్డు? పాము తింటదా ఎగ్గు?
అది మన నమ్మకం, ఆచారం బిడ్డ. దీపం ముట్టించుకుందాం బిడ్డ పాయిగా.
అమ్మమ్మ, అమ్మమ్మ, పుట్టల పామున్నా?
పామనొద్దు బిడ్డ, నాగదేవత అమ్మవారు. దండం పెట్టుకో అమ్మా. అమ్మా నాగమ్మ, ఈ ప్రపంచ లోకాన్ని చల్లగా చూడమ్మా.
అమ్మమ్మ, అమ్మమ్మ, పాము వచ్చింది.
అమ్మ నాగమ్మ, కరుణించిన తల్లి, ఈ ప్రపంచ లోకాన్ని చల్లగా కాపాడమ్మా, ఎట్లాంటి దోషాలు లేకుండా అమ్మా నాగమ్మ. అమ్మా నాగమ్మ, గట్లే పొలాలల్ల పనిచేసేటోళ్ళకి కూడా నీ చల్లటి చూపు ఉండాలమ్మా. వచ్చేది ఆనకాలం కదమ్మా, ఎటువంటి కీడు రాకుండా చూడు తల్లి, మమ్మల్ని ఆశీర్వదించమ్మా. నీ ఆశీస్సులు ఎప్పుడు ఉండాలమ్మా. ఇట్లా చూసిలోల్లా, ఆ నాగమ్మ దయ మన మీద ఉందన్నట్టు. ఇప్పటి సొంది మన ఊరికి అంతా మంచే జరుగుతుందోల్లా. చూసిలా బిడ్డ, అమ్మ దయ మా ఊరి మీద మా మీద ఉందన్నట్టు. మీరు కూడా భక్తి శ్రద్ధలతోని మంచిగా నాగుల పంచమిని చేసుకోండి, ఎటువంటి కుళ్ళు కుతంత్రాలు లేకుండా. అమ్మ కరుణిస్తుంది అన్నట్టు. గట్లనే పుట్ట మీద మనం పేలాలు ఎత్తాం కదా, గైట్ని వినాయక చవితి రోజు తినాలి. గట్ల తింటే నిందలేవి ఉండయి అంటారు, నమ్మకం అన్నట్టు.